Welcome to JANACHARITRA NEWS. మంత్రివర్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి క్యాంప్ కార్యాలయంలో ప్రెస్ మీట్ నిర్వహించిన నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశం గారు మరియు డీసీసీ ప్రెసిడెంట్ శంకర్ నాయక్ గారు. డీసీసీ ప్రెసిడెంట్ శంకర్ నాయక్ పాయింట్స్. మాజీ ఎమ్మెల్యే గాదరి కిషోర్ స్థితి గతి అందరికీ తెలుసు. సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చాక మీ ఆస్తులు పెంచుకున్నారు. నయీం గ్యాంగ్తో కలిసి మీరు చేసిన దొంగ నోట్ల వ్యాపారం చేసింది అందరికీ తెలుసు. చదువుకునే రోజుల్లో మీరు ఎంత జులై రోడ్డు రోమియో వాడివో నల్గొండ ప్రజలకి మొత్తం తెలుసు. కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీ పథకాలతో తెలంగాణలో దూసుకుపోతుంది. చదువుకున్న వ్యక్తి గాదరి కిషోర్ కొంచెం వినయంగా ప్రవర్తించాలి. మీరు మాట్లాడే భాష మార్చుకోకుంటే తగిన బుద్ధి చెబుతాము. నకిరేకల్ శాసనసభ్యులు వేముల వీరేశం పాయింట్స్. ప్రింట్స్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి తనయుడు కేటీఆర్ గారు, మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారు పొలం బాట చేస్తూ దొంగ నాటకాలు ఆడుతున్నారు. వారు చేసే దొంగ ఆరోపణలని ప్రజలు ఎండగట్టాలి. పొలం బాట పేరు మీద కేసీఆర్ అవాకులు చవాకులు పేలుతున్నాడు. కాంగ్రెస్ నాయకుల్ని వేటాడాలని అంటున్నాడు. నల్గొండ జిల్లాని మోసం చేసింది బీఆర్ఎస్ పార్టీ. జిల్లాకి తీరని అన్యాయం చేసింది జగదీష్ రెడ్డి గారు. అధికారంలో ఉండి ప్రజలను, రైతులను ఆగం చేసి ఇప్పుడు దొంగ యాత్రలు చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ బుర్రి శ్రీనివాస్ రెడ్డి గారు, పట్టణ కాంగ్రెస్ అధ్యక్షులు గుమ్మల మోహన్ రెడ్డి గారు, జడ్పీటీసీ వంగూరి లక్ష్మయ్య గారు, వైస్ చైర్మన్ అబ్బగోని రమేష్ గౌడ్ గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ జుకూరి రమేష్ గారు, డీసీసీబీ డైరెక్టర్ పాసం సంపత్ రెడ్డి గారు, నార్కెట్పల్లి మండల పార్టీ అధ్యక్షులు వసయ్య గారు, ఎల్లారెడ్డిగూడ ఉప సర్పంచ్ వడ్డే భోపాల్ రెడ్డి గారు, ముఖ్య నాయకులు మరియు తదితరులు పాల్గొన్నారు.
బయటికి వెళ్ళి ముఖం చూపించుకోలేని పరిస్థితుల్లో ముఖం సాటేసుకున్న మీకు ఏ అబద్ధంతో ప్రజలకు పోవాలి, ఏ అబద్ధాలు చెప్పి ప్రజలకు పోవాలి అనేటువంటి ఒక దొంగ ఆలోచన చేసి దొంగ యాత్రను ప్రారంభించింది అనేది ఈ జిల్లా ప్రజలు గమనించారు. ఈ జిల్లా మాజీ మంత్రి మాట్లాడతారు, ఎక్కడ మంత్రులు, ఏడుండ్రు మంత్రులను, దా ఇప్పుడే వస్తుండ్రు మా మంత్రి గారు నల్గొండకు వస్తుండ్రు, ఏం మాట్లాడుతావు ఎదురు పడితే మాట్లాడే దమ్ముందా రా మాట్లాడుతూ. ఎవరు లేని కాడికి పోయి చివరికి మీడియా కూడా కనిపించకుండా నిలబడేసి ఎక్కడుండ్రు మంత్రులు, ఏడుండ్రు మంత్రులు, ఏడ కనిపిస్తలేరంటారు. కాబట్టి జగదీష్ రెడ్డి గారిని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. పది సంవత్సరాలు ఈ జిల్లా మంత్రిగా ఉన్నాం, ఈ జిల్లాకు అదనంగా ఒక్క ఎకరాకు సాగునీళ్లు నువ్వు ఏడ తెచ్చినవో లెక్కలతో నువ్వు రా. మా జిల్లా మంత్రులు మా కోమటిరెడ్డి వెంకటరెడ్డి సార్ కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి సార్ కానీ వీళ్ళు అక్కర్లేదు. ఈ స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళమే మేము వస్తాం. సొరంగ మార్గం పూర్తి చేసినవా? బ్రాహ్మణ వెల్లంలో పూర్తి చేసినవా? శివన్నగూడెం ప్రాజెక్టు పూర్తి చేసినవా? డిండి సంగతి ఏంటి? నెట్టెంపాడు సంగతి ఏంటి? లేదు పిల్లాయిపల్లి ధర్మారెడ్డి సంగతి ఏంటి? ఏ ఒక్క ప్రాజెక్టునైనా ఈ పది సంవత్సరాల కాలంలో జగదీష్ రెడ్డిని పూర్తి చేసినవా? మరి ఈ విషయం తెలిసే కేసీఆర్, కేటీఆర్ ఈ జిల్లా పర్యటనలు చేస్తున్నారు. నల్గొండ జిల్లాను నాశనం చేసింది, నల్గొండ జిల్లాను దగా చేసింది, నల్గొండ జిల్లాను మోసం చేసింది, నల్గొండ జిల్లా ప్రజలకు క్షమాపణ చెప్పవలసినటువంటి వాళ్ళు మొదట కేసీఆర్, తర్వాత కేటీఆర్, తర్వాత ఈ జిల్లా మంత్రిగా పది సంవత్సరాలు చేసినటువంటి జగదీష్ రెడ్డి గారు. మీరు క్షమాపణ చెప్పి ఈ జిల్లాకు వస్తే ప్రజలు ఆలోచించరు, అయ్యో రియలైజ్ అయిందేమో అనేటువంటి ఒక ఆలోచన ఉంది.